అందరికీ నమస్తే. ఇప్పుడు మొహరం పండుగ రానే వచ్చిందండి. ప్రతి చోట్ల మొహరం పండుగని చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి అనంతపురం జిల్లా కూడేరు మండలం కొర్రకోడు గ్రామంలో కూడా సోమవారము మంగళవారము ఒకే ఊర్లో రెండు చోట్ల ప్రత్యేకంగా ఇక్కడ మొహరం పండుగ అయితే జరుగుతుంది. అయితే కొర్రకోడు గ్రామ ప్రజలు అందరూ కూడా ఒకే నినాదంతో ఉన్నారు, పచ్చని చెట్లని నరికి అగ్నిగుండంలోకి వేయకూడదని. సో కాబట్టి ఈ పద్ధతిని ఆల్రెడీ పాటిస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు, పాటించిన వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే చూడండి, పచ్చని చెట్టుని మనం నరికి అగ్నిగుండంలోకి వేస్తే అదే చెట్టుని పెంచుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. సో మనకు ఆ చెట్టు మంచి నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. చెట్లు పెంచడం వల్ల వర్షాలు వస్తాయి. కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు అగ్నిగుండంలోకి ఎండిపోయిన మొద్దుల్నే వేయండి. ఎందుకంటే కొర్రకోడు గ్రామ ప్రజలందరూ కూడా ఇంటింటికి తిరిగి అగ్నిగుండంలోకి ఎండిపోయిన మొద్దులను మాత్రమే వేయండి, పచ్చని చెట్లని నరకొద్దని సో ఈ నినాదాన్ని అయితే పాటిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. మీరు కూడా సో అగ్నిగుండంలోకి ఎండిపోయిన మొద్దులు మాత్రమే వేయండి. మా కొర్రకోడు ప్రజలు తరపున ఈ పద్ధతిని పాటిస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. పాటించిన వాళ్ళు ఈ పద్ధతిని పాటించండి. Thank you.